రహస్య ప్రార్థన. అయ్యా ప్రభా, స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడ, పరలోకమందున్న తండ్రి, దేవాతి దేవా, నీ బంగారు పాదములకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, దయగల దేవ, హృదయవాంఛమునెరిగిన వాడా, మీకే వేలాది వందనాలు, కోట్ల స్తోత్రాలనైనా. మీకు ఎన్ని వేల కోట్ల స్తోత్రాలు స్తుతులు చెల్లించకున్నా తక్కువేనైనా. పరిశుద్ధుడు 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 అని ఇహలోకంలో పరలోకంలో అనేక వేల కోట్ల మంది చేత కొనియాడబడుతున్న మహోన్నతుడు మీరేనైనా. సమస్తం ఎరిగిన వాడివి, సమస్తము సాధ్యమైన వాడివి నీవేనైనా. జీవగ్రంథంలో పేరు లేకపోతే మేము మీ తట్టు తిరగలేం తండ్రి. అట్టి మమ్మల్ని మా జీవగ్రంథంలో పేరు ఉంచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మేమేమై ఉన్నామో అది మీ చిత్తమే తండ్రి. మేమేమై ఉన్నామో అది మీ కృపయేనైనా యేసయ్యా. తల్లిదండ్రులు ఒక్క సెకనైనా మర్చిపోతారేమో కానీ మీరు మర్చిపోయే దేవుడువు కాదు నాయన. చెయ్యి విడిచిపెట్టే దేవుడువు కాదు నాయన. సహాయం దయచేసే దేవుడువు నాయన. మాకు తెలిసి ఎన్నో మహోద్భుత కార్యములు చేశారు తండ్రి. తెలియకుండా కూడా ఒక్క సెకండ్ కూడా మా చేయి కానీ ప్రతి ఒక్క బిడ్డని చేయి కానీ విడిచిపెట్టకుండా కాచి కాపాడి భద్రపరుస్తున్న విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు నాయన. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, మరియ గర్భం జన్మించిన మహనీయుడ, బలమైన దేవుడ, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. స్తోత్రాలకు స్తుతులు మేము చెల్లించుచుండగా మీరు ఆసీనుడు కాండి ప్రభా. ధూపం వేస్తుండగా దానిపై మీరు ఆసీనుడు కాండి నాయన. సహాయం దయచేయనైనా, ప్రార్థన నేర్పునైనా, ప్రార్థనా శక్తిని ఇవ్వండి ప్రభా. మా హృదయాంతరం ప్రార్థించుకోవాలి తండ్రి. పూర్ణ హృదయంతోనూ పూర్ణ మనసుతోనూ పూర్ణ జ్ఞానంతో ప్రార్థించుకునే హృదయాలను ఇవ్వండి ఆయన. అయ్యా ప్రభువా, ఆత్మతో సత్యంతో ఆరాధించుకోవాలి తండ్రి. జిగటగల ఊబి నుంచి పైకి లేవనెత్తి పచ్చికగల చోట్ల పరుండు చేయండి ప్రభు. విశ్వాసంలో యోబుకున్న విశ్వాసం మాకు కలగజేయండి ప్రభు. యోబు తన కలిగిన సమస్తమును కోల్పోయినను మీ మీద విశ్వాసం కోల్పోలేదు తండ్రి. అట్టి గొప్ప విశ్వాసం మాకు ఇవ్వండి ప్రభు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొను సెలవిచ్చిన విధంగా మాకు సహాయం దయచేయండి ప్రభు. ప్రతి నిమిషం మీ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థించుకునే హృదయాలను ఇవ్వండి ప్రభు. ప్రార్థనా శక్తిని ఇవ్వండి ప్రభు. ప్రార్థనా హృదయాన్ని ఇవ్వండి ప్రభు. మా జీవితంలో మొదటి స్థానం మీకు ఇవ్వాలి తండ్రి. మేము ఏమై ఉన్నామో అది మీ కృపయే తండ్రి. మేము ఏమై ఉన్నామో అది మీ చిత్తమే తండ్రి. మీ కృప మాకు చాలు నాయన. యేసయ్య తండ్రి, హల్లెలూయా, స్తోత్రం నాయన, స్తోత్రం. రాజాది రాజా, దేవాది దేవ, అబ్రహాము దేవ, ఇస్సాకు దేవ, యాకోబు దేవ, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు నాయన. మాకు కలిగిన సమస్తమును మాకు కలగజేస్తున్నారు తండ్రి. అందుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం. ఈ సమయంలో మీ గురించి తెలుసుకోకుండా ఎంతో గొప్పవారు, ఎంతో మంచివారు, ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నవారు నశించిపోతున్నారు కాబట్టి వాళ్ళు మమ్మల్ని లేకుండా కాచి కాపాడి భద్రపరుస్తున్న దేవాది దేవ, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు నాయన. అయ్యా, ఈ సమయంలో ఎగ్జామ్స్ గురించి ఎంతోమంది బాధపడుతుండగా వాళ్ళని ఎగ్జామ్స్లో జ్ఞానంనిచ్చి చేతి రాతయుండి మీరే ఉండి రాయించండి ప్రభా. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతుండగా అనారోగ్య సమస్యలు ప్రతి ఒక్క బిడ్డ స్వస్థపరిచి నజరేయుడైన యేసు క్రీస్తు నామములో పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. సహాయం పరలోక వైద్యుడు నీవే కదా నాయన, స్వస్థపరిచే దేవాది దేవుడు నీవేనైనా. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. చూపు లేని వారికి చూపు ఇచ్చారు తండ్రి, వాక్కు లేని వారికి వాక్కునిచ్చారు తండ్రి. అలాగే ఏ ఏ సమస్యలతో క్యాన్సర్తో బాధపడుతున్న బిడ్డలను రక్షించండి ప్రభా, కాపాడండి ప్రభా. అలాగే ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నారో ప్రతి ఒక్క విశ్వాసాన్ని జ్ఞాపకం చేసుకుని వాళ్ళకున్న అనారోగ్యాన్ని పూర్తి స్వస్థత ఆరోగ్యం కలగజేస్తారని విశ్వసిస్తున్నాము తండ్రి. అలాగే ఆర్థిక రుణ భారాలతో ఎంతమంది బాధపడుతున్నారు, ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు తండ్రి, వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రార్థన హృదయాన్ని ఇవ్వండి ప్రభా, ప్రార్థనా శక్తిని ఇవ్వండి ప్రభా. నాకు యేసయ్య ఇస్తారని తెలుసుకుని హృదయాన్ని ఇవ్వండి ప్రభా. సహాయం దయచేయనైనా నీ గిన్నె పొంగి పొర్లుచున్నదని చేసిన వాగ్దానం ప్రకారం జీవించే హృదయాలను ప్రతి ఒక్క బిడ్డకి ఇవ్వండి ప్రభా. మీరు మా కుటుంబాల్లో చేశారు తండ్రి, అనేక మహద్భుత కార్యములు చేశారు తండ్రి. అవి తలుచుకుంటే ఎంతో సంతోషకరంగా ఉంటుంది తండ్రి. సహాయం దయచేయండి ప్రభా. వేకువజామునే లేచి ప్రార్థించుకునే హృదయాన్ని ప్రతి ఒక్క బిడ్డకి ఇవ్వండి నాయన, సహాయం దయచేయండి ప్రభా. అలాగే ఇంకెవరైతే ఏ సమస్యలతో బాధపడుతున్నారో అందరినీ ప్రార్థనలు ఏకీభవించే హృదయాన్ని ఇచ్చి మీ యొక్క విశ్వాసంలో ప్రతి ఒక్క బిడ్డ ఎదిగే విధంగా సహాయం దయచేయండి ప్రభా. ఏ ఒక్క ఆత్మ నశించిపోవటం మీకు ఇష్టం లేదు కదా నాయన, సహాయం దయచేయండి ప్రభా. అలాగే మా హృదయంలో నుంచి వచ్చిన చిన్న ప్రార్థన పాద సన్నిధికి చేర్చుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో మిక్కిలి వినయంతో బతిమాలి అడిగి వేడుకొంచున్నా నా పరమ తండ్రి. Amen, amen, amen.